అరే ఏంటి సౌండ్స్, ఏంటి హడావిడి, ఎక్కడికి వెళ్ళారు ఇల్లు అనుకుంటున్నారా? సో మా అన్నయ్య మా అన్నయ్య కొడుక్కి మొక్కుబడి అయితే చేశారనమాట. మేము మా ఊరి పక్కనే ఉన్న చౌడేశ్వరి దేవాలయానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఈ ఊరి వాళ్ళు మా ఊరికి ఈ సౌండ్లతో వచ్చి కలశాన్ని అయితే తీసుకొని వస్తారనమాట. దేవునికి ఇంకా అలంకరణ చేయలేదు, అంతలోపు మేమైతే బాణం పట్టేద్దాము అనేసి దేవుడికి ప్రసాదం అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా జక్కి కూడా ఆడవాళ్ళు వేస్తున్నారు. మేము డే టైంలో ఇంకా నిమ్మకాయల్ని నూట ఒక్క నిమ్మకాయ కుట్టి దేవుడికి హారంగా అయితే వేసామన్నమాట. ఇక్కడ చౌడమ్మ తల్లి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇది దేవుడి రథం అనమాట. మా చిన్నుకు చెప్పాను నాకు చదువు బాగా రావాలని మొక్కు అనేసి, అలాగే మొక్కుతుంది. ఇంకా ఇక్కడ చౌడమ్మ తల్లి అలంకరణ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అతనికి డ్రమ్స్ అన్నీ వాయించేసరికి ఆ ఊరు అతనికి దేవుడు అయితే పూనారనమాట. ఆ టైంలో మనము ఏదన్నా మన ఇంట్లో ఇబ్బందులు ఉన్నా అలాంటివి అడగొచ్చు అనమాట. ఆమె అయితే చెప్తుంది ఏమన్నా ఉన్నా కూడా. అయితే ఇలా పూజ పెట్టడము ఫస్ట్ టైం చూసాను అనమాట. ఇది చూడ్డానికే ఎంతనా లేట్ కానీలే అని మేము ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక్కడ వాళ్ళు వీక్లీ వన్స్ ఖచ్చితంగా అయితే చౌడేశ్వరి దేవునికి పూజలు చేసి భజనలు చేస్తారనమాట. ఈ ఊరు వాళ్ళందరూ కలిసి ఈ ఊర్లోనే మా ఊరి అన్ని సైడ్లోనూ మంచిగా అంత పూజలు చేస్తారనమాట. సో ఇంకా ఫైనల్గా మేము ఇంటికి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అలాగ అయింది ప్రసాదం అంతా తిని. ఇంకా ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ సేమ్ చౌడమ్మకి నైట్ చేసాము. ఇంకా మార్నింగ్ గంగమ్మ తల్లికి ఆల్రెడీ మీకు మా ఊరి గంగమ్మ తల్లికి బోనం పట్టే దాంట్లో చూపించాను మా ఊరి గంగమ్మ తల్లి టెంపుల్ ఎలా ఉంటుంది అనేసి. సో ఫైనల్గా ఇలా దేవుణ్ణి కూడా ఇంకా అలంకరణ చేయలేదు. ఈ గుడి మాత్రం రెడీ చేసేసారు. వాళ్ళు నైవేద్యం ఒక సైడ్ చేస్తున్నారు. మా వదిన అయితే తోరణాలు కట్టేస్తుంది. ఇంకా దేవుణ్ణి పంతులు గారే రెడీ చేస్తారు కాబట్టి ఆయన పాలాభిషేకం, కుంకుమ, పసుపుతో అభిషేకం చేసి ఇంకా దేవుడికి కాపలాగా ఉన్న పోతుల రాజుని కూడా నీట్గా రెడీ చేసేసి ఇంకా దేవునికి శారీ అయితే కట్టేశారనమాట. ఇంకా దేవుణ్ణి అయితే చాలా అంటే చాలా నీట్గా కొంచెం లేట్ అయినా రెడీ చేశారనమాట. దేవుడికి నిమ్మకాయలు ఎక్కువ ఇష్టం కాబట్టి ఇక్కడ కూడా మేము నూట ఒక్క నిమ్మకాయతో హారం వేసేసాము. ఇంకా పంతులు గారు చెప్తున్నారు, అమ్మ వీడియోస్ ఏం తీయకండి అనేసి. మేమైతే వినకుండా కొంచెం కొంచెం అలా ఆయన చూడనప్పుడు తీసామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా మా అల్లుడు, వీని కోసమే ఈ మొక్కుబడి అంతా అనమాట. మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా దేవుడికి ఇక్కడ కూడా రాత్రి చౌడమ్మకి ఇచ్చారు. ఇంకా ఇప్పుడు గంగమ్మ తల్లికి కూడా బలి ఇచ్చేస్తున్నారనమాట. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్కటైతే మొక్కున్నారు వీళ్ళు. ఇంకా గెస్ట్లను కూడా చాలా మందినే పిలిచారనమాట. ఇంకా ఇక్కడ వాళ్ళు రెడీ చేస్తూనే ఉన్నారు. ఇంకా టైం ఉందిలే, ఆఫ్టర్నూన్ కదా అనేసి ఇంకా రెడీ చేస్తున్నారనమాట. ఇంకా నైట్ సరిగ్గా ఎవరికి నిద్ర లేక ఇంట్లో అయితే ఎవరు టిఫిన్ చేయలేదు. ఇక్కడే వంట మనిషితోనే టిఫిన్ చేపించేసి రిలేటివ్స్ అందరినీ ఇక్కడికే పిలిచేసి అందరికీ ఇక్కడే పెట్టేశారనమాట. ఇంకా గుడికి వెనుకనే షామినా అంతా వేసి రెడీ చేస్తున్నారనమాట. మిగతా వాళ్ళు ఏమో కానీ మా పెద్దమ్మ పెద్దనాన్న మాత్రం అస్సలు పడుకోలేదనమాట. వాళ్ళు త్రీ డేస్ నుంచి కంటిన్యూగా ఏదో ఒక పని ఉందనేసి తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ పని వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ వంటలు అన్నీ కట్ చేయడము ఇలాంటివి. ఈమె మా పెద్దమ్మ అనమాట. అసలు ఈమెకి ఎంత ఓపిక, ఎంత బాగా పనిచేస్తుందో. ఇంకా ఫైనల్గా మధ్యాహ్నం వంటలన్నీ అయిపోయాయి. ఇంకా గెస్ట్లు అందరూ రావడం అయితే స్టార్ట్ చేసేసి ఆల్రెడీ అర్ధమంతా క్లియర్ అయిపోయింది ఇక్కడ. ఇంకా మంచిగా అయితే అందరినీ రిసీవ్ చేసుకొని అందరికీ మా వాళ్ళే వడ్డించేశారనమాట. ఇంకా చిన్నపిల్లలు అయితే పాపం కష్టపడుతూ వాటర్ పోస్తున్నారు. ఏదైతే ఏముంది, ఫంక్షన్ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. సర్లేండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.